హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ టమోటాల పచ్చడి. ఈ పచ్చడి రెండు విధాలుగా చేసుకోవచ్చండి. ఈ పచ్చడి ఇప్పుడు నేనైతే మిక్సీలో వేసి చేసుకుంటున్నానండి. రోట్లో చేసే పచ్చడి ఇంకొక వీడియోలో నేను మీకు చేసి చూపిస్తానండి. ఈ పచ్చడి ఎలా తయారు చేద్దామో చూద్దాము రండి. ఇది చేసేటప్పుడు ఒక్కొక్కటి చెప్తానండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకుందామండి. పొయ్యి మీద కొద్దిగా నూనె వేసుకొని ఇప్పుడు ముందుగా ఈ పచ్చడికి తాలింపు వేసుకుందామండి. ఒక గంటి ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను మినపప్పు, రెండు రెబ్బలు కరివేపాకు వేసుకున్నానండి. ఇప్పుడు ఈ తాలింపు తీసి గిన్నెలో తనిగా పెట్టుకుందామండి. తర్వాత అదే కడాయి పెట్టి కొద్దిగా నూనె పోసుకొని ఉల్లిగడ్డలు మీడియం సైజు మూడు గడ్డలండి కట్ చేసి పెట్టుకున్నా. వెల్లుల్లి రెబ్బలు సగం రెబ్బ తీసుకున్నానండి, ఒలిసి పెట్టుకున్నా. ఎండు మిరపకాయలు తొమ్మిది తీసుకున్నానండి, అది చుంచి పెట్టుకున్నా. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డలు వేసుకుందామండి నూనెలో. ఇప్పుడు గంటి తీసుకొని ఉల్లిగడ్డలు వేసుకున్న తర్వాత గంటి తీసుకొని కలుపుకుందామండి. ఈ ఉల్లిగడ్డలు మాడకుండా చూసుకోవాలండి. మాడిపోతే పచ్చడి అనేది రుచి ఉండదండి.
తర్వాత తుంపి పెట్టుకున్న ఎండుమిరపకాయలు వేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని వెల్లుల్లి రెబ్బలు వేసుకుందామండి. ఇప్పుడు వేగిపోయిందండి ఇది. ఏడు టమోటాలండి, మీడియం సైజు కట్ చేసి పెట్టుకొని ఉన్నాను. ఇప్పుడు అది వేసుకుంటున్నానండి. ఒకసారి కలుపుకొని వేసుకుందామండి. ఈ టమోటాలు అప్పుడప్పుడు కలుపుకోవాలండి, అడుగు మాడకుండా. ఈ టమోటాల పచ్చడి ఇలా వేంపుకుంటే పచ్చడి ఎంతో రుచిగా ఉంటుందండి. నోటికి మనం ఇంకా తినాలా అనిపిస్తుందండి. ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. ఇడ్లీలలో తినొచ్చు, దోశలో తినొచ్చు, అన్నంలో తినొచ్చు. అవసరానికి మనం చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో రెండు రోజులు స్టోర్ చేసుకోవచ్చండి.
బాగా వేగిపోయిందండి. ఒక ఇరవై నిమిషాలు బాగా ఉడకపెట్టినాను. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందామండి. ఇది చల్లారినాక మిక్సీలో వేసుకోవాలండి. ఉడికి మీద వేయొద్దండి. ఉడికి మీద వేస్తే రుచి పోయేస్తుందండి. ఇది బాగా ఆరబెట్టుకున్నానండి. ఇప్పుడు మిక్సీకి వేసుకుందాం. ఇప్పుడు ఈ పచ్చడిలో ఉప్పు వేయలేదండి. ఒక స్పూను ఉప్పు వేసుకుందామండి. ఇప్పుడు ఉప్పు వేసుకున్నాక మూత పెట్టుకొని గ్రైండ్ చేసుకుందామండి. ఇప్పుడు మిక్సీ చేసుకుంటున్నానండి. మెదిగిందో లేదో చూద్దామండి. ఒకసారి కలిపి చూద్దామండి. ఇంకొంచెం మెదగాలండి. ఇంకొక రౌండ్ తిప్పుకుంటే మెదిగద్దండి. బాగా మెదిగిపోయిందండి. చూడండి ఎలా ఉందో పేస్ట్. చూడండి, బాగా మెదిగిపోయిందండి. ఇప్పుడు మనం ముందే వేసి పెట్టుకున్న తాలింపులో వేసుకొని కలుపుకుందామండి. ఇలా చేస్తే మంచి కమ్మదనమైన పచ్చడి మీరు తినొచ్చండి.
చూడండి ఎలా మెదిగిపోయిందో, మంచి స్మెల్ వస్తుందండి. నేనైతే ఇప్పుడే తినాలని ఆశపడుతుంది. ఇది ఒక విధము పచ్చడి అండి. నేను రోటిలో చేసే పచ్చడి టమోటా పచ్చడి ఇంకొక వీడియోలో చేసి చూపిస్తానండి. ఇప్పుడైతే నాకు పొళ్ళు నోరు ఊరిపోతుందండి. సరే ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.